ఈ రోజు వేణుక గ్రామంలో సరిత అనే మహిళ ఒక మూడు రోజుల నుంచి ఇక్కడ ఇళ్ళని రాబ చేస్తూ ఉంటే ఆమె జరిగిన అన్యాయం మీద ఇక్కడ జరుగుతున్న మండల అధికారులు స్పందించడం లేదు మరి ఇది ప్రజాస్వామ్యమా లేక ఏంటి అనేది మనం ఒకటి ఆరోపించడం ఎందుకంటే ఒక టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తుందనే భేదంతో కావాలని ఇక్కడ ఉన్న నాయకులు స్థానిక నాయకులు కానీ మండల నాయకులు ఆమె చిన్న జాబు సీఏ అంటే ఏంది చిన్నదింత పొట్టగడతానికి ఆమెకు ఆస్తిపరంగా అన్ని రకాలు ఉంటాయి ఆ సీఏ ఎందుకంటే ఆమెకు ఏం లేదు కాబట్టి సీఏఏసి నలుగురికి బయలు చేద్దామని ఉపాధి కోసం ఇందులో ఉంటే కావాలని ఆమె పొట్ట మీద కొట్టడానికి కోసం ఆమెకు ఇక్కడ ఉన్న మహిళలు మహిళా సంఘాలు అన్ని సపోర్ట్ ఇచ్చిన కొందరు కాంగ్రెస్ నాయకులు కావాలని ఆమె వెంబట ఆమెకు పై ఆఫీసర్ల తీర్పి వాళ్ళ కాంగ్రెస్ నాయకుల తీర్పి ఆమెను జైలు చేసుకోకుండా ఆమెను రోడ్డు చేసి ఇంత నిఘా దీక్ష తీసుకొచ్చిండు ఇది మంచి పద్ధతి కాదు ఇక్కడనైనా స్పందించి వెంటనే ఏమైనా జాబులోకి తీసుకోవాలా లేకుంటే ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అందరు చైతన్యవంతులు ఆగరు మీకు గుణపాఠం చెప్తారు ఎందుకంటే ఇక్కడ మండల ఆఫీసర్లు కాంగ్రెస్ ప్రభుత్వాలు అత్తైపోతాయి వాళ్ళ లొంగు లొంగి లొంగి ఈమెకు అన్యాయం చేయడమే కరెక్ట్ కాదు ఈమెకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది ఎంత దూరమైన ఆమెకు న్యాయ పోరాటం చేస్తున్నందుకు మేము ముందుండి నడిపిస్తాము మీకు ఖబర్దార్ ఎందుకంటే ఇప్పటికైనా స్పందించి ఆ సంబంధించిన ఆఫీసర్లు వచ్చి ఆమెకు రైట్ రైట్ యాక్షన్ ప్రకారం ఆమె అన్యాయం చట్టపరంగా న్యాయం ఉంటే న్యాయం అన్యాయం ఉంటే అన్యాయం చట్టంగా పరంగా అందరూ మహిళలు తీర్మానం చేసి ఆమె చేర్చుకోవాలని చెప్పినా కానీ ఎందుకు చేసుకుంటలేరు మీరు ఇట్లా ఎందుకు ఇట్లా దొంగ వైఖరి ప్రభుత్వాలు అస్తైపోతాయి ఒక బీసీ మహిళ ఆమె పుట్టగడడం లేదు ఆ సీఏ పదవి చేస్తే తప్ప పుట్టగడని పరిస్థితికి ఆమె ఇలా పాలైంది మన ప్రజలందరూ చెప్తుళ్ళు మాకు ఆఫీసర్ చెప్తుండ్రు ఇట్లా ప్రభుత్వం లొంగుబడి మాకు పని వేయకుండా అని చెప్పి మాకు అందరూ ఆఫీసర్లు చెప్తున్నారు మండల్లా కావాలని వాళ్ళు ప్రెషర్ పెడుతుళ్ళు మేము ఏం చేయమంటాం అని ప్రభుత్వాలు అత్తైపోతాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు వేసింది ఏ వ్యక్తికి కానీ ఏ ప్రజలకు కానీ అన్యాయం చేయలే వాళ్ళు నాని అని కాదు తెలంగాణ ప్రజలందరూ నా వాళ్ళు కానీ మా కేసీఆర్ కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ అందరినీ కలుపుకొని పదేళ్ళు రాజకీయం చేసి ఇట్లా మీ లెక్క ఇట్లా వేసుకుంటూ పోతే ఒక్కరు ఉండకపోదురు మీరు అంతా మనవాళ్ళని చేసుకొనిపోయింది మీకు చూస్తే ఆ బుద్ధి రావాలని మేము కోరుకుంటూ ఈ మహిళకు తక్షణమే న్యాయం జరగాల జరగకుంటే సరిత కోసం మేము ఎంత దూరమైనా మేము ముంగట్టుని నడిపిస్తామని ఈ ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు గుర్తు తెచ్చుకొని ఆఫీసర్లు కలెక్టర్ గారు కానీ దీనికి సంబంధించిన పీడి గారు కానీ స్పందించి వెంటనే మేము విధుల్లో చేర్చుకోవాలా చేర్చుకోకుంటే మేము తాము వెంట ఉండి మేము నడిపిస్తామని ఈ రేగుంట గ్రామ ప్రజల తరఫున మండల ప్రజల తరఫున మేము తెలియజేసుకుంటూ జై తెలంగాణ జై తెలంగాణ